సో telangana వ్యాప్తంగా మందు బాబులకు ఊహించని షాక్ అయితే తగిలింది. సో మందు బాబులకు సంబంధించి భారీగా ధరలు అయితే పెరుగుతూ ఉన్నాయన్నమాట. నేటి నుంచి బీర్ల ధరలు 15% పెంపు. అవును, తెలంగాణలో మద్యం బాబులకు షాక్ అని చెప్పుకోవచ్చు. 15% ధరలు అయితే పెరుగుతూ ఉన్నాయి. రాష్ట్రంలో బీర్ల ధరలు 15% పెరగనున్నాయి. విశ్రాంత జడ్జి జస్టిస్ జైస్వాల్ నేతృత్వంలోని ధరల నిర్ణయ కమిటీ సిఫార్సు మేరకు సరఫరాదారులకు 15% ధర పెంచుతూ ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ఈ సవరణతో ప్రస్తుతం ఉన్న ఎంఆర్పిపై 15% పెరుగుతుంది. కొత్త ధరలు మనకి ఈ రోజు నుంచి అమల్లోకి అయితే వచ్చినాయి అనమాట. అంటే 15% అంటే ఫర్ ఎగ్జాంపుల్ 200 రూపాయలు ఉన్న బీరు ఇప్పుడు 230 రూపాయలు అయితే పెరుగుతుందన్నమాట. అంటే 230 రూపాయలకి అయితే వెళ్ళబోతుంది అది. ఎందుకంటే మనకి 15% అంటే మరి 100లో 15% అంటే 100కి 15 రూపాయలు పెరుగుతుంది, 200కి 30 రూపాయలు అయితే పెరుగుతుంది అనమాట. సో ఈ విధంగా భారీగా ధరలు అయితే పెరిగినాయి అని చెప్పేసి చెప్పొచ్చు తెలంగాణలోని. సో ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.